ఆత్మీయ బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్సులు. ఎంఎన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనం ఈ వీడియోలో ఎర్రన గారిచే రచించబడినటువంటి నృసింహ పురాణంలోని తృతీయాశ్వాసం నుండి గ్రహించబడినటువంటి కరగెడు అనేటటువంటి పద్యం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాఠం పేరు వెన్నెల. టాపిక్లోకి వెళ్లే ముందు నాదో చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మిత్రులతో, బంధువులతో షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. కరగెడు నవచంద్రకాంతోపలంబుల తరచు సోనలగడు దళము కొనుచు జటుల చకోర సంచయముల ఎరకల గర్వంపు దాటుల గడలు కొనుచు విరియు కైరవముల విపుల రంధ్రములపై తీవ్రంబుగా గ్రమ్మి త్రిపుకొనుచు కామినీ జనముల కమనీయ విభ్రమ స్మిత కాంతిలహరుల మెండుకొనుచు బొదలి పొదలి చెదల బొంగారి పొంగారి మించి మించి దిశలు ముంచి ముంచి అభినుతేందు చంద్రు చంద్రికాంభోదియకిలంబు నీట నిటలముగ నిట ఒడిచే. ఇప్పుడు ఈ పద్యంకి సంబంధించినటువంటి ప్రతిపదార్థం తెలుసుకుందాం. అభినుత అంటే మిక్కిలి పొగడబడిన అని అర్థం. మనకిక్కడ యా అనేటటువంటి అక్షరంలో ఆ అనేటటువంటి అచ్చు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అభినుత అంటే మిక్కిలి పొగడబడిన. ఇందు అంటే చంద్రుని. ఇక్కడ ఇందు అనేటటువంటిది తాలో మనకు తేలో మనకు ఈ వస్తుంది కాబట్టి అభినుత ప్లస్ ఇందు, కాబట్టి ఇందు అంటే చంద్రుని అని అర్థం తీసుకోవాలి. చంద్రిక అంటే వెన్నెల అనెడు. ఇక్కడ చంద్రిక అంటే వెన్నెల అనేటటువంటి. అంభోధి అంటే సముద్రము. ఇక్కడ మనకు కాలో ఆ అనేటటువంటి అచ్చును తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అంభోధి అంటే సముద్రము అని అర్థం.
కరగెడు అంటే కరుగుతున్న, కరగెడు అంటే కరుగుతున్నా అని అర్థం. నవ కొత్తదైన, నవ అంటే కొత్తదైన అని అర్థం. చంద్రకాంత చంద్రకాంతములనేడు. ఇక్కడ చంద్రకాంత అంటే చంద్రకాంతములు అనేటటువంటి. ఉపలంబుల అంటే రాళ్లను. మనకి ఇక్కడ చూడండి, చంద్రకాంత ప్లస్ ఉపలంబులను, మనకిక్కడ తోలో మనకు ఊ అనేటటువంటి అచ్చు రావడం జరుగుతుంది కాబట్టి ఉపలంబుల అంటే రాళ్లను అని అర్థం. తరచు అంటే ఎక్కువగా. ఇక్కడ తరచు అంటే ఎక్కువగా. సోనలన్ తుంపరలతో, ఇక్కడ అల్పవర్షంతో అని తీసుకోవచ్చు. ఇక్కడ సోనల అంటే తుంపరలతో అని అర్థం. కడు అంటే ఎక్కువగా. ఇక్కడ మనకు గా అనేటటువంటి అక్షరంలో కా అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి కడు అంటే ఎక్కువగా. తలము కొనుచున్ అంటే తడుపుతూ. మనకి ఇక్కడ దా అనేటటువంటి అక్షరంలో తా అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి తలము కొనుచు అంటే తడుపుతూ అని అర్థం. చటుల చలించు. ఇక్కడ జ అనేటటువంటి అక్షరంలో మనకు చ అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి చటుల అంటే చలించు. చకోర చక్రవాక పక్షుల. చకోర అంటే చక్రవాక పక్షులు. ఈ చక్రవాక పక్షులకు చంద్రుడంటే చాలా ఇష్టం. అందుకే అందుకే ఈ చకోర పక్షులు వెన్నెల్లో ఆడుతూ ఉంటాయి కాబట్టి చకోర అంటే చక్రవాక పక్షులు. సంచయముల అంటే సమూహముల యొక్క. సంచయములంటే సమూహముల యొక్క. ఏ సమూహము? చకోర సంచయములు అంటే చక్రవాక పక్షుల యొక్క గుంపులు లేదా సమూహము. ఎర్రకల అంటే రెక్కల. మనకిక్కడ ఏ అనేటటువంటి అక్షరంలో ఏ అనేటటువంటి అచ్చు ఉంది కాబట్టి ఎర్రకల అంటే రెక్కల. గర్వంపు దాటులన్ గర్వము గల కదలికలను. గర్వంపు దాటుల అంటే గర్వము గల కదలికలను అని అర్థం. కడలు కొనుచు అతిశయిస్తూ. ఇక్కడ గాలో మనకు కానేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి కడలు కొనుచు అంటే అతిశయిస్తూ.
విరియు విరబూసిన. ఇక్కడ విరియు అంటే విరబూసిన. కైరవముల కలువల. ఇక్కడ కైరవములంటే కలువల. విపుల ఎక్కువైన లేదా అధికమైన. విపుల అంటే ఎక్కువైన లేదా అధికమైన. రంధ్రములపై రంధ్రాల మీద. రంధ్రములపై అంటే రంధ్రాల మీద. తీవ్రంబుగాన్ అంటే ఎక్కువగా. ఇక్కడ మనకు తీలో దీలో తీ అనేటటువంటి అచ్చును తీసుకోవాల్సి ఉంటుంది, అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి తీవ్రంబుగా అంటే ఎక్కువగా అని అర్థం. క్రమ్మి ఆవరించి. ఇక్కడ గ్రాలో మనకు క్రా అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాలి. కాబట్టి క్రమ్మి అంటే ఆవరించి. త్రిప్పుకొనుచున్ తన వైపు ఆకర్షిస్తూ. త్రిప్పుకొనుచు అంటే తన వైపు ఆకర్షిస్తూ. కామిని జనముల స్త్రీల యొక్క. ఇక్కడ మనకు గా అనేటటువంటి అక్షరంలో కా అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కామిని జనముల స్త్రీల యొక్క అని అర్థం. కమనీయ అందమైన. కమనీయ అంటే అందమైన. విభ్రమ అలంకారాదుల కాంతి. విభ్రమ అంటే అలంకారాదుల యొక్క కాంతి, అంటే అలంకరించుకున్న వాటి యొక్క కాంతి. స్మిత. స్మిత అంటే చిరునవ్వుల అని అర్థం. స్మిత అంటే చిరునవ్వుల. కాంతి లహరుల వెలుగు కెరటాలను. కాంతి లహరుల అంటే వెలుగు కెరటాలను. మెండుకొనుచున్ ఎక్కువ చేస్తూ. మెండుకొనుచు అంటే ఎక్కువ చేస్తూ. పొదలి పొదలి పెరిగి పెరిగి. ఇక్కడ బోలో మనకు పో అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. పొదలి పొదలి అంటే పెరిగి పెరిగి. చెదలన్ అంటే ఆకాశములో. చెదల అంటే ఆకాశములో. పొంగారి పొంగారి అంటే ఉప్పొంగి. ఇక్కడ బోలో పో అనేటటువంటి అక్షరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి పొంగారి పొంగారి అంటే ఉప్పొంగి అని అర్థం.
మించి మించి బాగా అతిశయించి. మించి మించి అంటే ఎక్కువగా అతిశయించి. దిశలు దిక్కులు. దిశలు అంటే దిక్కులు. ముంచి ముంచి అంటే బాగా మునుగునట్లు చేసి. ఇక్కడ ముంచి ముంచి అంటే బాగా మునుగునట్లు చేసి. నీటల నీటు ప్లస్ ఆ మురిపముతో. నీట అంటే మురిపముతో. నిటలముగా అధికముగా. నిట్టలముగా అంటే అధికముగా. నిటవొడిచే ఉప్పొంగెను. నిట్టవొడిచే అంటే ఉప్పొంగెను అని అర్థం. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం తెలుసుకుందాం. బాగా పొగడబడిన చంద్రకాంతి అనే సముద్రం ప్రపంచాన్ని ముంచింది. చంద్రకాంతి అనేటటువంటి సముద్రం అంటే చంద్రుడి వెన్నెలతో నిండినటువంటి సముద్రము. మనము ఇంతకుముందు పద్యం లోపల పాలవిల్లిలా చెప్పుకోవడం జరిగింది. కాబట్టి చంద్రుని యొక్క కాంతి అనేటటువంటి సముద్రం ప్రపంచాన్ని ముంచింది అంటే ఈ చంద్రుడి యొక్క వెన్నెల మొత్తం ప్రపంచాన్ని ఆవరించింది అని అర్థం. అది చాలా వ్యాపించింది, మొత్తం అంతటా విస్తరించేసింది. ఏది? చంద్రుడి యొక్క వెన్నెల. ఆకాశంలో ఉప్పొంగింది అంటే ఆకాశంలో ఉప్పొంగింది అంటే ఆకాశాన్ని అలా ముంచేసి ఉప్పొంగింది. దిక్కులను ముంచింది అంటే ప్రతి దిక్కులో నిండిపోయింది వెన్నెల. చంద్రకాంత శిలలను తన ప్రవాహపు తుంపరలతో తడిపింది అంటే చంద్రకాంత శిలలు, శిలల పేరు ఇది, రాళ్ళ పేరు. ఆ చంద్రకాంత శిలలను కూడా ఈ చంద్రుడి యొక్క వెన్నెల తడిపింది అంటే చంద్రకాంత శిలలపై కూడా వెన్నెల వ్యాపించింది. చక్రవాక పక్షుల రెక్కల గర్వపు కదలికలను పెంచింది. చూడండి, ఇక్కడ చక్రవాక పక్షులు అనేటటువంటివి చంద్రుడు అంటే చాలా ఇష్టం. ఆ చంద్రుడి వెన్నెల లోపల ఈ పక్షులు అందంగా ఆనందంగా అలా ఎగురుతూ ఉంటాయి. కాబట్టి ఈ చక్రవాక పక్షుల యొక్క గర్వపు కదలికలను చక్రవాక పక్షులు గర్వం పడుతున్నాయి. ఎందుకంటే నిండు వెన్నెల, పండు వెన్నెల ఉంది కాబట్టి ఆ పండు వెన్నెల లోపల చక్రవాక పక్షులు ఆనందంగా ఎగురుతూ విహరిస్తూ ఉన్నవి. విరబూస్తున్న కలువల రంధ్రాలపై వ్యాపించి తన వైపు ఆకర్షిస్తుంది. ఇక్కడ చూడండి, నీటి లోపల విరబూసినటువంటి కలువ పువ్వుల యొక్క రంధ్రాలపై వ్యాపించి తన వైపు ఆకర్షిస్తుంది. కలువ పువ్వులు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, కలువ పువ్వులకు ఎవరంటే ఇష్టము? చంద్రుడు అంటే బాగా ఇష్టం. కాబట్టి ఆ కలువ పువ్వుల పైన మొత్తం వ్యాపించింది. స్త్రీల అందమైన ఆభరణాల కాంతులను, వారి చిరునవ్వుల కాంతులను పెంచుతోంది. ఇక్కడ ఈ వెన్నెల అనేటటువంటిది స్త్రీల యొక్క అందమైన ఆభరణాల పైన, అంటే అందమైన ఆభరణాల పడే పైన పడ్డప్పుడు ఆ ఆభరణాలు మెరుస్తూ ఉన్నవి. దేని పడడం వల్ల? చంద్రుని యొక్క వెన్నెల పడడం వల్ల వారి చిరునవ్వుల కాంతులను పెంచుతుంది. వారి ముఖం పైన కూడా వెన్నెల పడి వారు ఆనందపడుతూ ఉన్నారు. ఆనంద ఆనందపడేటటువంటి సమయంలో వారి చిరునవ్వు యొక్క కాంతి పెరుగుతూ ఉంది. ఈ పద్యంలో మనకి ఎర్రన్న గారు వెన్నెల ఎక్కడెక్కడ విస్తరించిందో చాలా మనోహరంగా వర్ణించారు. Thank you for watching this video. Please like and share. Please subscribe.